నమస్తే, నేను Sahasra. Welcome to our channel. Kannada super star Darshan మీద రోజుకో కేసు మలుపు తిరుగుతుంది. అతను చుట్టూ కూడా ఉచ్చు బిగించుకుంటుందని చెప్పాలి. ఎందుకంటే మొన్నటి వరకు కేవలం రేణుకాస్వామి హత్య కేసులోనే ఇరుక్కున్నాడు అని అనుకున్న సందర్భంలో ఇప్పుడు పాతవన్నీ కూడా బయటకు వస్తున్నాయి. సో మరి పాత కేసులు కానీ పాత చేస్తున్నటువంటి మిస్టేక్స్ అన్నీ కూడా తవ్వితీస్తున్నారు. ఆ తీగలాగితే దొంకంతా కదిలినట్టు అవన్నీ బయటకు వచ్చేసరికి ఇప్పుడు దర్శన్ జైలు నుంచి బయటకు వచ్చే ఆస్కారమే లేదని అంటున్నారు. మరి దీని గురించి పూర్తి వివరాలంతా కూడా ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ హేమసుందర్ గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, సూపర్ స్టార్ దర్శన్ ఒక సమాజంలో ఒక ఉన్నత స్థానంలో ఉన్నటువంటి దర్శన్ ఆయన చేసేవి ఏవైనా కూడా ఆలోచించి చేయాలి. కానీ సమాజానికి ఒకవైపు, సమాజంకి అటువైపు ఇంకొకలాగా అన్నట్టు కూడా ఇప్పుడు కనబడుతున్నాడు. మరి ఆయన గురించి ఒక్కొక్కటి తెలుస్తూ ఉంటే మైండ్ బ్లాక్ అయిపోతుంది, ఇన్ని ఉన్నాయా అన్నట్టు అనిపిస్తుంది. సో ఇప్పుడు ఆయన మేనేజర్ కూడా చనిపోయారనే వార్తలు వస్తున్నాయి. మరి ఈయన చావుకు కూడా దర్శన్ ఏమన్నా కారకులు అంటారా?
అంటే ఇవన్నీ చూస్తుంటే దీని వెనకాల ఒక పెద్ద కుట్రలా దాగి ఉన్నట్టు అనిపిస్తుంది. చాలా విషయాలు ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే మొన్నటిదాకా ఏంటంటే రేణుకాస్వామి అనే అభిమానిని ఇతను చంపడం అనేది ఒక సంచలనం. తన వీరాభిమాని ఏదో మెసేజ్ పెట్టాడని పవిత్ర గౌడకి అతను చంపడం అనేది ఒక విషయం. అక్కడతోనే దాంట్లోనే పూర్తిగా ఇరుక్కుపోయాడు అతను. లేటెస్ట్గా ఏంటంటే దర్శన ఫామ్ హౌస్లో శ్రీధర్ అనే మేనేజరు సూసైడ్ చేసుకున్నాడు. మరి అది సూసైడా లేకపోతే హత్య, ఇలాంటివన్నీ డౌట్స్ ఉన్నాయి. అంటే వీళ్ళ పాత్ర కూడా ఏమైనా ఉందా డౌట్ వస్తుంది. ఇప్పుడు రేణుకాస్వామి హత్య వెనకాల ఈ మేనేజర్ల పాత్ర కూడా ఏమైనా ఉందా? ఎందుకంటే పవిత్ర గౌడ మేనేజర్ కూడా అరెస్ట్ చేశారు మొన్న. ఇప్పుడు దర్శన్ మేనేజర్ సూసైడ్ చేసుకున్నాడు. ఇప్పుడు పవిత్ర గౌడ మేనేజర్ పరిస్థితి ఏంటి, అతను ఏం చెప్పాడు, ఈ మేనేజర్ల పాత్ర కూడా ఇన్వాల్వ్ అయి ఉంటుంది. ఎందుకంటే పెద్ద పెద్ద వాళ్ళు ఏం చేస్తారంటే ఎక్కువ మేనేజర్ల సహాయం తీసుకుంటారు. మనుషుల్ని కిరాయి కుదుర్చుకోవడంలో కానీ లేకపోతే ఇతరత్ర విషయాల్లో కానీ మేనేజర్ల ద్వారానే సంప్రదింపు జరుపుకోవడం, మనుషుల్ని కిరాయి హంతకులకి మాట్లాడుకోవడం అంతా జరుగుతూ ఉంటుంది. మరి పదిహేను మంది ఇన్వాల్వ్ అయ్యారు ఉన్నారు కాబట్టి ముప్పై లక్షల చేతులు మారినాయి కాబట్టి మరి ఇతని పాత్ర ఇతను సూసైడ్ చేసుకోవడం అనేది ఇప్పుడు మళ్ళీ ఇంకోటి ఇష్యూ అయింది. ఇట్లా అంటే ఇది ఒకటే కాకుండా ఇతని దగ్గర పనిచేసిన ఇంకో పాత మేనేజర్ మల్లికార్జున అనే వ్యక్తి ఎనిమిదేళ్ళకి కనపట్లేదట. అతను ఏమైపోయాడు?
ఇంతకుముందు ఉన్న మేనేజరు అంటే ఇప్పుడు ఎనిమిదేళ్ళగా కనబడట్లేదు అనేది ఇప్పుడు వస్తున్నటువంటి
ఇప్పుడు బయ గతంలో వార్తలు వచ్చినాయి, అతను ఏమైపోయాడు అనుకున్నాం. ఇప్పుడు దర్శన అసలు రూపం బయటకు వచ్చిన తర్వాత అది కూడా అనుమానం వస్తుంది.
ఇప్పుడు అది కూడా ఆరాధిస్తారు.
ఎందుకంటే అతను కొన్ని సినిమాలు చేయటం కూడా అప్పులు అప్పులు కూడా తెచ్చాడంట. పాత మేనేజరు అప్పులు పాలైపోయాడు అంటున్నారు. హీరో అర్జున్ దగ్గర కూడా ఒక కోటి రూపాయలు అప్పు తెచ్చాడట. అతను అర్జున్
హీరో అర్జున్, మన హీరో అర్జున్
హీరో అర్జున్ అర్జున్ సర్జా అతని దగ్గర కూడా కోటి రూపాయలు అప్పు తీసుకున్నాడంట. ఆ అప్పు ఇవ్వకపోతే అతను కూడా కేసు పెట్టాడట అర్జున్ కూడా ఈ పాత మేనేజర్ మీద, మల్లికార్జున మీద.
ఎవరి మీద? ఓకే.
ఇట్లా సినిమాలు తీసి అతను కూడా దెబ్బతిన్నాడని, మొత్తానికి ఆ అప్పులు తేవడానికి వెనకాల, అతనితో సినిమాలు తీయించడం వెనకాల దర్శన్ ఏమైనా ఉన్నాడా ఇలాంటివి కూడా ఉంటాయి కదా.
అవును.
ఎనిమిదేళ్ళ నుంచి ఎందుకు కనపట్టలేదు, ఎవరు మాయం చేశారు, ఈ దర్శన్ చేసిన హత్య ఇది ఒకటేనా, ఇంక గతంలో కూడా ఏమైనా ఉన్నాయా? ఇప్పుడు ఇలాంటివి డౌట్లు వస్తుంది. ఇప్పుడు ఈ మేనేజర్ది హత్య ఆత్మహత్య, శ్రీధర్ అనే మేనేజరు నేను ఇవాళ నిన్న చనిపోయాడని వార్త వచ్చింది.
అదే.
అతని హత్య ఆత్మహత్య, పాత మేనేజర్ ఎందుకు కనిపించట్లేదు, ఏమైపోయాడు, ఇట్లా దర్శనం మీద వివాదాలు గతంలో ఇంకా చాలా ఉన్నాయి. అతను ఒక స్థాయి హీరోకి ఎదిగాడంటే పార్టీలు ఇవన్నీ ఉంటాయి, సినిమా ఫీల్డ్లో కామన్గా జరుగుతూ ఉంటాయి. తనకి ఎదగడం కోసం ఎదగడం కోసం రకరకాల చేసుకుంటూ చేసుకుంటూ అంచె అంచెలుగా ఎదుగుతూ ఉంటారు.
డబ్బులు ఉన్నాయి.
ఇప్పుడు బయటికి రానంత వరకు ఏమి బయటికి రావు. ఒకటి ఒకటి బయటకు వచ్చిందంటే మొత్తం అంతా కదులు కదులుద్ది.
ఒక్కటి బయటకు వస్తే బయటకు
అట్లా ఇప్పుడు పూర్తిగా అతను మునిగిపోయినట్టే అనుకోవాలి దర్శన్. అతని కెరీర్ స్పాయిల్ అయిపోయినట్టే. పైగా అతని సినిమాలో వంద కోట్ల సినిమాలో నిర్మాతలు వంద కోట్లు ఇన్వెస్ట్ చేసి ఆ షూటింగ్లు పెండింగ్లు పడిపోయినాయి, వాళ్ళు నష్టపోతారు.
వాళ్ళందరికీ నష్టమే.
అది ఇట్లా రకరకాల సమస్యలు అయితే ఉన్నాయి. అటు పవిత్ర గౌడ ఫ్యామిలీ ఇబ్బంది పడుతుంది, ఇటు పా మాజీ పాత భార్య భార్య విజయలక్ష్మి, అసలు భార్య విజయలక్ష్మి కొడుకు ఇబ్బందులు పడుతున్నారు. మరి మేనేజర్లు చనిపోతాం, మళ్ళీ వాళ్ళ ఫ్యామిలీలు వీధిన పడుతున్నాయి.
ఇప్పుడు ఈయన చనిపోవడానికి ఈయన లెటర్ రాశారు అంటారు కదా, ఈ లెటర్ నాకు ఎవరితో ఏం సంబంధం లేదు, నా చావుకి ఎవరు కారకురాలని రాశారన్నారు.
అతను రాశాడు చనిపోయిన మేనేజరు, రాయించారేమో తెలియదుగా.
అంటే
లేఖలు రాయటం కూడా ఉంటుంది కదా, లేఖలు రాయించడం కూడా ఉంటుంది, బలవంతంగా రాయించవచ్చు.
ఇన్ని రోజులు లేదు ఇప్పుడే చనిపోవడానికి కారణం ఏమి ఉంటుంది?
అదే అతనికి చాలా విషయాలు తెలుసు ఈ లెక్కన. ఇప్పుడు ఈ రేణుకాస్వామి హత్య కేసులో అతనికి తెలిసిన వివరాలు చాలా ఉండి ఉంటాయి. అవన్నీ బయటకు వస్తాయేమో భయంతో చంపి ఉండొచ్చుగా.
అది కూడా కరెక్టే.
ఇప్పుడు అవన్నీ బయట పెడతాడేమోనని భయంతో చంపేసి ఉండొచ్చు. పైగా చనిపోయింది ఎక్కడ, అతని ఇంట్లో చనిపోతే వేరే విషయం, దర్శనం సంబంధించిన ఫామ్ హౌస్లో చనిపోయాడు అతను, ఆత్మహత్య అంటున్నారు. అంటే అసలు దర్శన్ అనే వ్యక్తి హీరో అంటున్నారు కానీ అతను విలన్ అనుకోవాలి. సినిమాల్లో విలన్ లాగానే కనిపిస్తున్నాడు ఇప్పుడు దర్శనం చూస్తుంటే.
అవును.
వీటి నుంచి అతను బయటపడి మిస్టర్ క్లీన్గా బయటకు వస్తాడా లేదా అనేది అంతుపట్టట్లా. కాబట్టి ఇటు పవిత్ర గౌడకి చుట్టుకుంటుంది ఈ కేసు, ఆవిడ బయటకు వచ్చే పరిస్థితి కనపట్టలా. ఇది చాలామంది సినిమా వాళ్ళకి గుణపాఠం అని చెప్పుకోవాలి.
ఏవన్గా పవిత్ర గౌడనే ఉన్నారు కదండి? ఎన్నుకుంటే నడిపిస్తుంది పవిత్ర గౌడ.
ఎందుకంటే ప పవిత్ర గౌడ కూడా కొట్టి చెప్పులతో కొట్టింది అతన్ని, రేణుకాస్వామిని చెప్పులతో కొట్టింది.
అవునా?
ఇతను కూడా కాలు బూటు కాలుతో తన్నాడంట చనిపోయే ముందు.
చనిపోయే ముందు పోస్ట్ మార్టంలో
పైగా నాన్ వెజ్ తిన్న అతనికి నోట్లో బిర్యానీలు పెట్టి, మాంసం ముక్కలు పెట్టి, బొమ్మికలు పెట్టి ఇంత చిత్రవత చేశారు అతన్ని.
ఏంటి చనిపోయే ముందు ఇవన్నీ జరిగాయా?
నైట్ చనిపోయే ముందు ఇవన్నీ జరిగినాయి. నైటు దగ్గర మొదలుపెట్టి తెల్లవారుజాము మూడు గంటల వరకు చిత్రవత చేశారు అతన్ని. అట్లా చేసి చంపారు. అది
ఓకే ఓకే. ఇదంతా కూడా చేయించి వీళ్ళిద్దరే ఒక ఉన్నతమైన స్థానంలో
వీళ్ళు వీళ్ళిద్దరు చేశారని ఆ స్పాట్లో. పైగా వెహికల్ అవన్నీ ఫోటోలు కూడా వచ్చినాయి బయటికి. స్పాట్లో ఏదో జరిగింది. అతను అసభ్య సందేశాలు అనేది నేను అనుకోవడం అది కారణం కాదు. దీని వెనకాల ఆర్థికపరమైన లావాదేవీలన్నా అయి ఉండాలి, లేకపోతే ఆడవాళ్ళ వ్యవహారం అన్న అయి ఉండాలి.
ఉండొచ్చు, అది కూడా ఉండొచ్చు.
ఏదో ఒకటి లేకుండా అయితే ఒక అభిమానిని చంపడం అనే దాకా వెళ్ళిందంటే ఒక వ్యక్తిని ఇంకో వ్యక్తి ఎప్పుడు చంపుతాడు?
చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో చంపుతాడు.
అతని వల్ల నాకు చాలా నష్టం జరుగుతుంది, ఇంకా అతను ఉంటే నాకు లైఫే లేదు అని అనుకున్న టైంలోనే చంపుతారు.
చంపుతారు, లేకపోతే ఊరికే చంపరు కదా, మందలించి పంపించేస్తారు.
అంతే చిన్నది.
పైగా దర్శన్ ఏమంటాడు, నేను చంపాలనుకోలేదు అతన్ని, అది వీళ్ళు చేశారని చెప్పి వాళ్ళ మీద నెట్టేస్తున్నాడు. చంపిన వాళ్ళ చంపిన వాళ్ళ మీదకి ముప్పై లక్షలు వాళ్ళకి సుపారీ ఇచ్చారు, చంపడానికి ముప్పై లక్షలు ఇచ్చారు.
ఎవరు?
అవన్నీ ఆధారాలు దొరికినాయి. పైగా వీడియో ఫుటేజ్ కూడా ఉందంటున్నారు.
ముప్పై లక్షలు వాళ్ళకి ఇచ్చాడు, పైగా మళ్ళీ ఇతనే చంపాడా?
ఇతను కొట్టాడు అంతే, కొట్టాడు, చావు కొట్టుంటాడు. ఆ తలకాయని దీనికి వేసి కొట్టి చంపారంట. ఇవన్నీ బయటకు వచ్చినాయి. కాకపోతే నాకు తెలిసి ఏంటంటే అంత తేలిక అయితే బయటికి రాడు దర్శన్. అతనికి కాటేరా అనే సినిమా హిట్ వచ్చింది ఆ మధ్యన. ఈ దెబ్బతో దర్శన్ కెరీర్ ఇంకా స్వింగ్లోకి వెళ్ళిపోతారు అనుకున్న టైంలో ఇప్పుడు ఇది ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటకు వస్తుంటే ఇవాళ వరకు మేనేజరు అంశం వచ్చింది, రేపొద్దున ఇంకేం వస్తుందో.
మొత్తం మునిగిపోయాడు.
పవిత్ర గౌడ దగ్గర మేనేజర్ ఉన్నాడు, పవిత్ర గౌడ ఉంది, దర్శన్ ఫ్యామిలీ వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు. పాత భార్య విజయలక్ష్మి కానీ ఆ కొడుకు కానీ ఇది ఇట్లా ఉంది.
ఒక్క చిన్న మిస్టేక్ వల్ల ఇప్పుడు మొత్తం నా ఇ- ఇరు కుటుంబాలు, అలా మేనేజర్ కుటుంబాలు, పాత మేనేజర్ కనిపో చని కనబడట్లేదు అని అంటే అది కూడా అనుమానించాల్సిన విషయం.
అంతే అంతే
చనిపోయాడో బతుకున్నాడో కూడా తెలియదు. ఆ, వాళ్ళ సంబంధించిన మనుషులు ఇప్పటికి కూడా ఎవరు కంప్లైంట్ ఇవ్వలేదంటే
ఏదో చాలా పెద్ద అతను పాత మేనేజర్ని కూడా చంపేసి ఉంటారు అనిపిస్తుంది.
ఏదో స్కామ్ ఉంది అనుకుంటా.
అది ఇట్లాంటివి చాలా ఉన్నాయి కేసులు. దర్శన్ ఒకటి కాదు, చాలా బయటకు వచ్చినాయి వరుస పెట్టి ఆ పాత అన్నీ తిరగదోడుతున్నారు.
ఇప్పుడు ఒక పది కేసుల మీద ఇరుకు ఇరుకుతాడంట.
ఇరుకు ఇరుక్కుంటాడు అతను పూర్తిగా. అతని మీద దర్యాప్తు లాగుతారు, మొత్తం లాగుతారు.
బెయిల్ మీద అంటే డబ్బులు ఉన్నాయి కదా, బెయిల్ మీద వచ్చే అవకాశాలు ఏమి ఉండవు అంటారా?
ఎంత డబ్బులు ఉన్నా ఈ హత్య కేసు అంటే అంత ఈజీగా బయటకు వచ్చే పరిస్థితి ఏమి ఉండదు. ఎందుకంటే ఎంత మేనేజ్ చేయాలనుకున్నా చేయలేరు, అది impossible.
Thank you.
Thank you.